కర్కాటక రాశి వారిని ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. మీకు కలలో కూడా ఊహించని అదృష్టం దక్కబోతోంది. జూన్ నెలలో వీరికి నూరు శాతం జరగబోయేది ఇదే. కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? ఒక వ్యక్తి వీరి జీవితంలో ప్రవేశం కారణంగా వీరికి ఎటువంటి మార్పులు అయితే కలగబోతున్నాయి? వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల పరంగా కర్కాటక రాశి వారికి ఏ విధంగా జీవితం అనేది మారబోతుంది? అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి ఈ సమయం ఒక వ్యక్తి మీ జీవితంలో ప్రవేశించబోతూ ఉన్నారు. ఆ వ్యక్తి మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతూ ఉన్నారండి. ఆ వ్యక్తి కారణంగా మీ జీవితంలో చాలా అదృష్టం అనేది తలుపు తట్టబోతుంది. మీరు ప్రారంభించిన కార్యక్రమాల్లో విజయాన్ని సాధిస్తారు. ఒక శుభవార్త మీకు చాలా ఉత్సాహాన్ని కలిగిస్తుంది. విందు వినోద కార్యక్రమాల్లో కూడా మీరు చక్కగా పాల్గొంటారు. తోటి వారి సహాయ సహకారాలు కూడా మీకు పూర్తిగా లభిస్తాయి. దైవ బలం మిమ్మల్ని రక్షిస్తోంది. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సందర్శనం మీకు శుభప్రదమైన ఫలితాలు కూడా అందిస్తుంది. ఈ రాశి వారికి చాలా చక్కటి ఫలితాలకు అనుకూలమైన కాలంగా కనిపిస్తోంది. చేస్తున్న పనులలో నైపుణ్యం పెరుగుతుంది. ఏకాదశ సూర్య బుధులు మేలు చేస్తాయి. ఉద్యోగంలో కీర్తి, అధికార యోగం కూడా సూచితం. వ్యాపారంలో విజయావకాశాలు ఉంటాయి. వివాదాలకు దూరంగా ఉండండి. ఆర్థిక సంబంధమైన విషయాల్లో కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి. రుణ సమస్యలకు అవకాశం అసలు ఇవ్వవద్దు. శివ ధ్యానం మీకు ఎంతగానో మేలును కలిగిస్తుందని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదండి. ఈ కర్కాటక రాశి వారికి వీరి జీవితం అంతా కూడా ఈ సమయంలో పూర్తిగా మారబోతుంది. వీరు ఏదైతే జీవితం కావాలని కోరుకున్నారో ఆ జీవితం వీరికి దక్కుతుంది. వీరికి ఈ ఏడాది శని దోషం నుండి కూడా పూర్తి విముక్తి అయితే కలగబోతూ ఉంది. కర్కాటక రాశి వారికి అనేక రంగాల్లో సానుకూలమైన ఫలితాలు అయితే ఉంటాయి. శనిదేవునితో పాటుగా గురుగ్రహాల ప్రత్యేకమైన ఆశీస్సులు లభిస్తాయి. అంతేకాదు రాహుకేతువుల ప్రభావంతో ఆర్థికపరమైన పరిస్థితులు మెరుగుపడే అవకాశాలు కూడా ఉన్నాయండి. మీరు శారీరక, మానసిక ఒత్తిడి నుండి కూడా ఉపశమనం పొందుతారు. ఈ ఏడాది కుజుడి ప్రభావం కూడా ఉంటుంది. మరొక వైపు శనిదేవుడు కుంభం నుండి మీనంలోకి వెళ్ళడం కారణంగా ఈ రాశి వారికి శని దోషం నుండి పూర్తి విముక్తి కూడా లభిస్తుంది. ఈ సందర్భంగా ఈ రాశి వారికి ఆర్థిక, విద్య, ఆరోగ్య, కెరియర్ పరంగా ఏ విధంగా ఫలితాలు రాబోతున్నాయో ఆసక్తికరమైన విషయాలను మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. కెరియర్ పరంగా ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయండి. ఈ రాశి నుండి శనిదేవుడు ఎనిమిదో స్థానం నుండి సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో మీకు కొన్ని సమస్యలు అనేవి ఏర్పడవచ్చు. అయితే శనిదేవుడు మీనంలోకి సంచారం చేయడంతో ఈ రాశి వారు శని సాడేసతి నుండి ఉపశమనం పొందుతారు. ఈ సమయంలో మీరు కష్టానికి తగ్గ ఫలితాలు పొందవచ్చు. కొత్త ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి శుభవార్తలు వినిపిస్తాయి. గురుడి ప్రభావంతో ఉద్యోగులు ప్రమోషన్ పొందే అవకాశం కూడా ఉంటుంది. గతంలో ఉండే సమస్యలన్నింటి నుండి కూడా మీకు పూర్తి విముక్తి అయితే కలుగుతుంది. ఆర్థిక పరంగా శనిదేవుడు తొమ్మిదో స్థానంలో సంచారం చేసే సమయంలో ఈ రాశి వారికి శని కంటక ప్రభావం తొలగిపోతుంది. ఈ సమయంలో మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా భారీ ఆర్థిక ప్రయోజనాలు పొందే అవకాశం అయితే ఉంటుంది. అంతేకాదు ఈ కాలంలో మీకు రావాల్సిన బకాయిలన్నీ కూడా తిరిగి పొందవచ్చు. దీనితో పాటుగా గురుగ్రహ ప్రత్యేకమైన అనుగ్రహం కారణంగా మీరు ప్రతి రంగంలో కూడా విజయాన్ని సాధిస్తారు. ఈ సమయం మీరు ప్రతి రంగంలో విజయం సాధిస్తారు. మీ ఆదాయం కూడా పెరిగే అవకాశం అయితే ఉంటుంది. కుజుడి ప్రభావంతో మీ ఖర్చులు కూడా పెరగవచ్చు. ఈ రాశి వారి ప్రేమ జీవితం ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుందండి. ఈ కాలంలో మీరు కొన్ని వివాహ ప్రతిపాదనలు కూడా రావచ్చు. కర్కాటక రాశి వారు ప్రేమ వివాహం చేసుకునే అవకాశాలు కూడా అధికంగా ఉంటాయి. ఈ సమయంలో మీరు చాలా సహనంతో ఉండాలి. అప్పుడే మీరు సంబంధాలను బలోపేతం చేసుకోగలుగుతారు. మీ భాగస్వామితో చాలా ఆనందంగా గడిపే అవకాశాలు కూడా మీకు కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి జూన్ నెల నుండి కూడా పన్నెండవ స్థానం నుండి గురుడు రవాణా చేయడం చేత అద్భుతమైన ప్రయోజనాలు పొందవచ్చు. కర్కాటక రాశి వారికి ఏడాది అనేకమైన రంగాల్లో శుభ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. జూన్ నెల మొదలుకొని వీరి జీవితం అయితే పూర్తిగా మారిపోతుంది. మీరు కొందరు వ్యక్తుల సహాయంతో పెద్ద ఆర్డర్ లేదా పెద్ద ప్రాజెక్టులు పొందవచ్చు. దీంతో పాటుగా మీరు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడం చేత కూడా చాలా మంచి ఫలితాలు పొందే అవకాశం అయితే ఉంటుంది. గురుడు పన్నెండవ స్థానం నుండి రవాణా చేయడం ద్వారా ఈ రాశి వారికి కొత్త కొత్త అవకాశాలు అనేవి లభిస్తాయి. ఏడాది చివరిలో మీరు పెట్టిన పెట్టుబడుల నుండి మంచి ప్రయోజనాలు కూడా పొందుతారు. శనిదేవుని ఆశీస్సులతో మీ వ్యాపారం మెరుగుపడుతుంది. మీ కష్టాలకు తగ్గ ఫలితాలు కూడా ఉంటాయి. ఆరోగ్యపరంగా ఈ రాశి వారు కొంచెం శ్రద్ధ వహించాలి. శనిదేవుడు ఎనిమిదవ స్థానంలో సంచారం చేసే సమయంలో ఈ రాశి వారికి సమస్యలు అనేవి ఏర్పడే అవకాశం ఉంటుంది. మొదటి ముఖ్యంగా మొదటి ఆరు నెలలు ఒత్తిడి, అలసట, ఎటువంటి సమస్యలు ఉన్నప్పటికీ కూడా తర్వాత జూన్ నెల మొదలుకొని వీరికి అంతా కూడా మేలు జరుగుతుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఇప్పటి వరకు కూడా మీ ఆరోగ్యంలో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. ఒత్తిడి తగ్గించేందుకు మీరు కొంచెం ప్రయత్నం చేసినట్లయితే మీ జీవితం అనేది చాలా పూర్తిగా మారబోతుంది. మీ జీవితంలో మీరు మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి అదృష్టాన్ని అయితే మీరు ఈ సమయంలో పొందబోతూ ఉన్నారని చెప్పడంలో కూడా సందేహం లేదండి. చూసారు కదండి, కర్కాటక రాశి వారికి జూన్ నెల మొదలుకొని వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది కూడా తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. పునర్వసు నాలుగవ పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారైతే కర్కాటక రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేక పీత అనబడే జలచర్ము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ రాశి రాశి చక్రంలో నాలుగవ రాశి. కర్కాటక రాశి వారికి రాశి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనఃకారకుడు కావున వీరి మనస్తత్వం అనేది చాలా సున్నితంగా ఉంటుంది. మంచి పనులు చేయాలి అనే తపన కూడా వీరిలో ఉంటుంది. వీరు మంచి వినయ విధేయతలు కలిగి ఉండడం చేత చాలామంది స్నేహితులు ఉంటారు. వీరికి భోగాలు అనుభవించే అవకాశాలు అధికంగా వస్తాయి. ఈ రాశి వారు కర్కాటకము అనగా ఎండ్రకాయ, ఇది నీళ్ళలో సంచరిస్తూ ఉంటుంది. నీరు నీళ్ళలో అట్టడుగును ఉంటూ నీళ్లు ప్రశాంతంగా ఉన్నప్పుడు పై పైకి వస్తుంది. నీటి మీద ఏమాత్రం కనిపించినా నీటి లోపలికి పారిపోతుంది. ఈ కర్కాటక రాశి రాశి చక్రంలో నాలుగవ రాశి, అలాగే చరరాశి. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఈ కర్కాటక రాశి వారి మీ స్నేహితుల్లో కానీ కుటుంబ సభ్యుల్లో కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.